ఈరోజు అందరికీ జై సేవ. మీడియా మిత్రులకి, ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండల కేంద్రము రాజ్గోండ్ సేవా సమితి భవనంలో, కార్యాలయంలో ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ముఖ్య విషయం ఏంటిదంటే, సుప్రీం కోర్టు లంబాడీలు, సుగాలీలు, బంజారాలు ఎస్టీలు కాదని మాజీ పార్లమెంట్ సభ్యులు సోయం బాపురావు గారు, అట్లాగే ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారు పిటిషన్ వేశారు. దానికి నిన్న ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజున తెలంగాణ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేయడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వము వీళ్ళు ఎస్టీలు కాదని వెంటనే అట్లాగే సుప్రీంకోర్టుకు సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి అట్లాగే తెలంగాణ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. కావున వెంటనే తెలంగాణ ప్రభుత్వం, ప్రస్తుతము తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి లంబాడీలు, ఎస్టీలు ఎవరైతే ఉన్నారో వారు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు తర్వాత మహారాష్ట్ర, కర్ణాటక, గుజరాత్, రాజస్థాన్ తదితర రాష్ట్రాల నుంచి ఇక్కడ వలస రావడం వలన స్థానికంగా ఉన్నటువంటి ఆదివాసులు ఎవరైతే ఉన్నారో గోండ్, పర్దాన్, కొలాం, నాయకపోడ్, తోటి, ఆంద్, ఇంకా అనేక తెగలున్నాయి. ఈ తెగలకు అన్ని రంగాలలో అన్యాయం అవుతుంది, నష్టం అవుతుంది. ఉద్యోగ రంగాలు, ఉద్యోగ రంగం అంటే ఉపాధ్యాయ రంగం సుద్ధం. ఉపాధ్యాయ రంగంలో వంద శాతంలో నైంటీ నైన్ పర్సెంట్ లంబాడీలు ఉద్యోగాలను తీసుకెళ్తున్నారు. అట్లాగే పోలీసు కావచ్చు, రెవెన్యూ కావచ్చు, ఫారెస్ట్ కావచ్చు, ఐటీడీఏలో కావచ్చు, యూనివర్సిటీల్లో ప్రొఫెసర్లు కావచ్చు, సీట్ల విషయంలో కావచ్చు, ఎంబీబీఎస్ మెడిసిన్ సీట్లు కావచ్చు, అట్లాగే ఇంజనీరింగ్ విద్య కావచ్చు, పరిశ్రమల్లో కావచ్చు, అట్లాగే రాజకీయ పరంగా సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి పదవుల నుంచి అన్నీ మా రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో వారన్ వాటన్నిటినీ వారే దోచుకుంటున్నారు, అక్రమంగా దోచుకుంటున్నారు. ఇక్కడ స్థానికంగా ఎవరైతే వేల సంవత్సరాల నుండి, అంటే ఒక వంద ఎనభై మిలియన్ సంవత్సరాల నుంచి గోండ్వానా ప్రాంతం ఏదైతే ఉందో, ఆ గోండ్వానా ప్రాంతంలో అనేక గోండ్వానా రాజ్యాలు ఏలినటువంటి ఈ చరిత్ర ఉన్నటువంటి స్థానిక ఆదివాసులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా గోండ్వానా రాజ్యాలంటే ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి గోల్కొండ కిల్లా గోండు రాజులది, అట్లాగే వరంగల్లో ఉన్నటువంటి కాకతీయ రాజుల గోండు కిల్లా, అట్లాగే చంద్రాపూర్లో ఉన్నటువంటి గోండు కిల్లా, నాగ్పూర్లో గోండు కిల్లా, ఆదిలాబాద్ నిర్మల్లో ఉన్నటువంటి గోండు కిల్లా, అట్లాగే సిర్పూర్ టీలో ఉన్నది, అట్లాగే బల్లార్షా, ఇట్లా మధ్యప్రదేశ్లో ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, జార్ఖండ్ అనేక రాష్ట్రాలలో గోండు గోండ్వానా రాజ్యాలు ఉన్నాయి. అలాంటి రాజ్యాలకి ఇప్పుడు ఏమైందంటే <clears throat> ఒక యజమాని ఉన్నాడు, ఒక తండ్రి ఉన్నాడు. తండ్రికి నలుగురు కొడుకులుంటే తండ్రి యొక్క వాటా కొడుకులకి ఇవ్వాలి ఇక్కడ. కానీ ఇదేమైందంటే ఆ తండ్రి యొక్క భూమిని, వాటాని కొడుకులకి ఇవ్వకుండా వేరే వాళ్ళు ఏం చేశారంటే ఆ భూమిని తమ పేరు మీద పట్టా చేసుకొని ఈరోజు ఈ యజమాని ఎవరైతే ముఖ్య కార్య ఎవరైతే ఉన్నాడో ఆయనకి తర్వాత ఆయన కొడుకులకు చెందకుండా వాళ్ళకి పట్టాలు అవ్వడం, ఆ భూమిలో వాళ్ళే పట్టా యజమానులుగా చలమ చలామణి అవుతున్నారు. ఈ నిజమైన యజమాని ఎవరైతే ఉన్నారో ఆయన ఇప్పుడు ఏమైందంటే వాళ్ళ దగ్గరనే పాలేరుగా పనిచేసేటటువంటి పరిస్థితి ఏర్పడింది ఏర్పడింది ఆల్రెడీ నడుస్తుంది. మా దగ్గర ఇలాంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఇది ఎందుకు చెప్తున్నామంటే మేము గోండ్వానా రాజ్యాలు పరిపాలించినటువంటి ఈ ఆదివాసులకి ఈరోజు మా భూమి, మా వాటా ఏదైతే ఉందో ఆ వాటా మాకు ఇవ్వడం లేదు. రాజకీయ పరంగా ఇవ్వడం లేదు, నిధుల పరంగా ఇవ్వడం లేదు, ఉద్యోగాల పరంగా ఇవ్వడం లేదు, పరిశ్రమల పరంగా ఇవ్వడం లేదు, విద్యా పరంగా కూడా అన్ని సీట్లు లంబాడీలు దోచుకుంటున్నారు. మెడిసిన్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, అన్ని రంగాల్లో వాళ్ళే దోచుకుంటున్నారు. ఇప్పుడు సబ్ ఏ స్కీమ్స్ ప్రభుత్వ గవర్నమెంట్ ఏ స్కీమ్స్ పెట్టినా, ఏ ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చినా వాళ్ళే దోచుకుంటున్నారు. కాబట్టి ఆర్థికంగా బలహీనంగా ఉన్నటువంటి ఆదివాసులు ఎవరైతే ఉన్నారో వాస్తవంగా వారికి న్యాయం జరగాలి. కానీ ఇప్పుడు ఏమైందంటే లంబాడీస్ వాళ్ళు మాట్లాడుతున్నారు ఏంటంటే మేము మా జనాభా ఇన్ని లక్షలు ఉంది, మాకు ఇన్ని సీట్లు ఇవ్వాలని వారు మాట్లాడుతున్నారు. మీరు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో తొంభై ఆరు వేలు ఉన్నారు, ఇప్పుడు లక్షలే ఎక్కడి నుంచి జనాభా వచ్చిందంటే మీరు వలస వచ్చారు, ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడ వలస వచ్చి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆదివాసీ తెగలు ఏవైతే ఉన్నాయో వారు ఇప్పుడు అడుక్కునే పరిస్థితి లాగా మీరు చేసారు. కాబట్టి మీరు సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో ఆ తీర్పుకి తెలంగాణ ప్రభుత్వం వెంటనే నివేదిక ఇవ్వాలి. అట్లాగే ఇప్పుడు ప్రస్తుతము లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ వస్తున్నాయి. కాబట్టి మేము తెలంగాణ ఎలక్షన్ కమిషన్ గారికి, తెలంగాణ చీఫ్ సెక్రటరీ గారికి, తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గారి గారికి కూడా మేము నివేదిస్తున్నాం ఏంటంటే, లంబాడీలు, సుగాలీలు, బంజారాలు ఎవరైతే ఉన్నారో వారెవరికి పోటీ చేయడానికి వారికి అవకాశం కల్పించకూడదని అని మేము ఈ సందర్భంగా ప్రభుత్వానికి కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మీరు బీసీ బిల్లు పెడితేనే లోకల్ ఎలక్షన్స్ పెడతామని మీరు అంటున్నారు. మరి మేము కూడా ఈ సందర్భంగా మా గోండ్వానా ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ తెగలు ఏవైతే ఉన్నాయో వారందరూ కూడా ఈ మా గ్రామాల్లో, మా మా గ్రామాలలో పటేల్, దేవారీలు, రాయ్ సెంటర్లు, సంఘ నాయకులు అందరూ కలిసి ఈ వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఎవరిని కూడా లంబాడి, సుగాలి ఇతరులను ఎవరిని పోటీ చేయకుండా మేము కూడా చేస్తాం, లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము అన్ని రంగాలలో వెనుకబడిన, మీరు వచ్చి చూడ చూడొచ్చు. ప్రభుత్వం కూడా ఒక కమిటీ వేసి అధ్యయనం చేయవచ్చు, ఒక చీఫ్ జస్టిస్ తోటి కావచ్చు, ప్రొఫెసర్ తోటి కావచ్చు. అసలు ఎందుకు మాట్లాడుతున్నారు, మేము ఎందుకు మాట్లాడుతున్నాం అంటే ఇప్పుడు అన్ని రంగాలలో ప్రతి రంగంలో చూస్తే మేము ఇక్కడ మా అంటే మా అన్నాన్ని వీళ్ళు ఏం చేస్తున్నారంటే గుంజుకొని తింటున్నారు. అలాంటి పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి నేడు స్వతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగం లిఖించబడ్డది. రాజ్యాంగం ఎందుకు లిఖించబడ్డది అంటే అందరూ సమానమే, అంటే విద్య, ఉద్యోగ, ఉపాధి అన్ని రంగాల్లో సమానమే వాటా ఇవ్వాలని రాజ్యాంగంలో ఉంది. కానీ ఇక్కడ మాత్రం అన్యాయం జరుగుతుంది. రాజ్యాంగం ప్రకారం మేము అడుగుతున్నాం. ఎందుకంటే మా లోకల్ బాడీ ఎలక్షన్స్ ఏదైతే వస్తున్నదో ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం కూడా ఒక నిబంధన పెట్టాలి. ఈ సుప్రీంకోర్టు నుంచి మాకు నోటీస్ వచ్చింది కాబట్టి లంబాడీలు, సుగాలీలు, బంజారాలు ఎవరైతే ఉన్నారో వారు పోటీ చేయడానికి అర్హులు కాదు, ఎందుకంటే వీళ్ళు ఎస్టీలు కాదని అక్కడి నుంచి నోటీస్ వచ్చింది. కావున మీరు అర్హులు కాదని వచ్చే నోటిఫికేషన్లో ఈ తెలంగాణ రాష్ట్ర చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఉందో వారు కూడా ఆ నోటిఫికేషన్లో ఈ ఈ విషయాన్ని కూడా మెన్షన్ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేదంటే మా గ్రామాలలో, మా ఊర్లో ఎక్కడ వీరెవరిని పోటీ చేయకుండా ఆపుతాం. అట్లాగే ఎవరిని కూడా తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈ మా గ్రామాలలో వంద ఇల్లుంటే లంబాడి వాళ్ళే గెలుస్తున్నారు. అంటే ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చారు. కాబట్టి ఈ వచ్చే నోటిఫికేషన్లో మాత్రం లంబాడీలను అంటే సుగాలీలను, బంజారాలను లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా వారిని అవకాశం ఇవ్వకుండా నోటిఫికేషన్ జారీ చేయాలని ఈ సందర్భంగా ఈ సందర్భంగా మేము తెలంగాణ ఎలక్షన్ కమిషన్ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. లేకుంటే మాత్రం ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆదివాసులందరూ మాత్రం ప్రతి ప్రభుత్వ కార్యాలయం కావచ్చు, లేకపోతే ఇతర ఏవైతే ఉన్నాయో పెద్ద మొత్తంలో మేము ఉద్యమ కార్యాచరణ రూపొందించి దీనిపై ఉధృతంగా పోరాటం చేయడానికి మేము పూనుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ జై సేవ చెప్తూ ముగిస్తున్నాం. అట్లాగే గత బీఆర్ఎస్ ప్రభుత్వము సుప్రీంకోర్టు నోటీసులు అందజేస్తే చాలా కాలయాపన చేయడం జరిగింది. అందువలన ఈ ప్రభుత్వం కూడా కాలయాపన చేయకుండా ఆదివాసులకు న్యాయం చేయాలి, అన్ని రంగాలలో న్యాయం చేయాలని తొందరగానే నివేదిక ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లాగే సోయం బాపురావు గారికి, అట్లాగే తెల్లం వెంకట్రావు గారికి ఎవరైతే ఈ బంజారా, లంబాడి, సుగాలి ఎవరైతే ఉన్నారో వారు సోయం బా బాపురావు గారి మీద విమర్శలు చేస్తున్నారు. పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి, లేకపోతే వారికి పదవులు ఇవ్వద్దని. మేము ఈ సందర్భంగా అమర్ సింగ్ తిలావత్ మాజీ మంత్రి అంట, ఈయన కూడా సోయం బాపురావు గారికి అట్లాగే తెలంగాణ ప్రభుత్వానికి వారు కౌంటర్ ఇవ్వడం జరిగింది. మేము ఈ సందర్భంగా మీరు ఇక్కడ వలస వచ్చి మా అన్నాన్ని, మా వాటని, మా నిధులు, నియామకాలు అన్ని రంగాలను మీరు దోచుకుంటున్నారు కాబట్టి మీరు ఏదైతే సోయం బాపురావు గారి మీద కానీ లేకపోతే తెల్లం వెంకట్రావు గారి మీద కానీ విమర్శలు చేస్తున్నారు, మీరు మానుకోండి. మీరు వలస వచ్చి ఇక్కడ లంబాడీలుగా అంటే ఎస్టీలుగా చెలామణి అవుతూ అన్ని రంగాలను దోచుకుంటున్నారు కాబట్టి మీ భరతం పట్టే రోజు వస్తుంది. మీరు విమర్శలు మానుకోండి. సోయం బాపురావు గారి మీద కానీ ఆదివాసుల మీద కానీ మీరు అమర్ సింగ్ తిలవత్ మాజీ మంత్రి అంట, జాతీయ అధ్యక్షులు అంట, మీరు ఇక్కడ నుంచి మాత్రం తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమం కోసం ఎట్లయితే ఉద్యమం పెద్ద మొత్తంలో జరిగింది, అట్లాగే బ్రిటిష్ ప్రభుత్వం భారతదేశం నుంచి వెళ్ళడానికి ఎట్లయితే ఉద్యమం జరిగిందో, కుమ్రం భీము, మర్సుకోల రామ్జీ గౌడ్ ఇట్లా చాలా పెద్ద ఆ కాలంలో ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర మాకున్నది. కాబట్టి మీకు ఏం చరిత్ర లేదు, ఎలాంటిది ఆధారం లేకుండా మీరు ఎక్కడ వచ్చి వలస వచ్చి మా వాటా మాకు ఇవ్వండి, మాకు ఇన్ని ఉద్యోగాలు ఇవ్వండి అని మీరు అడిగితే మాత్రం ఇక్కడ బాగుండదు. మీరు ఇక్కడ నుంచి కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే ఈ సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే, సుప్రీంకోర్టు నోటీసులు ఏదైతే ఇచ్చిందో ఆ నోటీసులు కేంద్ర ప్రభుత్వం కూడా వెంటనే ఈ దీనికి వీరు ఎస్టీలు కాదని మీరు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే అన్ని రంగాలలో అన్యాయం జరుగుతుంది కాబట్టి, లేకపోతే మాత్రం పెద్ద మొత్తంలో ఉద్యమం నిర్వహిస్తాం. అట్లాగే మాజీ పార్లమెంటు సభ్యులు సోయం బాపురావు గారు ఆదివాసుల కోసం ఎంతో పోరాటం చేస్తారు చేస్తున్నారు. అట్లాగే సమాజ అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తున్నారు. కాబట్టి మేము ఈ సందర్భంగా రాజగోండ్ సేవా సమితి తరఫున తెలంగాణ ప్రభుత్వానికి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే, తెలంగాణ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి పదవి వెంటనే మీరు ఈ అసెంబ్లీ ఏదైతే నడుస్తుందో ఈ అసెంబ్లీ జరుగుతున్న సందర్భంలోనే మంత్రి పదవి ఇవ్వాలని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ఆయనకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మాకు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సోయం బాపురావు ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలని అడుగుతున్నామంటే, ఈ ప్రభుత్వం అంటే ఈ ప్రాంతం ఏదైతే ఉందో గోండ్వానా ప్రాంతం, గోల్కొండ నుంచి, వరంగల్ నుంచి, ఆదిలాబాద్ నుంచి, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ అన్ని ప్రాంతాలు గోండ్వానా ప్రాంతాలు పరిపాలించినటువంటి చరిత్ర ఉంది. ఆ చరిత్ర ప్రకారం మేము మా మాట అడుగుతున్నాం. రాజకీయాల్లో మాకు ప్రాతి ప్రాతినిధ్యం లేదు, మంత్రి పదవుల్లో ప్రాతినిధ్యం లేదు, ఎమ్మెల్యే స్థానంలో ప్రాతినిధ్యం లేదు, ఎమ్మెల్సీ ప్రాతినిధ్యంలో లేదు, స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఏ పదవుల్లో మాకు ప్రాతినిధ్యం లేదు. అంటే చరిత్ర మాది, సీట్లు మీవి, చరిత్ర మాది, మంత్రి పదవులు మీది, చరిత్ర మాది, ఎమ్మెల్సీ పదవులు మీవి. అంటే చరిత్రను మీరు మర్చిపోతున్నారు. కావున ఈ చరిత్రను తిరగరాస్తాం. తప్పకుండా మీరు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి పదవిని సోయం బాపురావుకి ఇవ్వాలి. లేకపోతే మాత్రం ఈ చరిత్ర ఉన్నటువంటి గోండ్వానా ప్రాంతం ఏదైతే ఉందో, నీరు, నిధులు, నియామకాలు, ఇక్కడ బొగ్గు గనులు చాలా ఉన్నాయి. సింగరేణి బొగ్గు గనులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా వాటిని ఆ నిధులతోనే ఈ తెలంగాణ ప్రభుత్వం నడుస్తుంది. అట్లాగే కేంద్ర ప్రభుత్వం కూడా నడుస్తుంది. అట్లాగే ముఖ్య విషయం ఏంటంటే తెలంగాణ ప్రభుత్వము ఇట్లు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఫారెస్ట్ అధికారులు చాలా అడ్డుకుంటున్నారు, అభివృద్ధిని అడ్డుకుంటున్నారు. ఏమనంటే ఒకప్పుడు నక్సలైట్ అడ్డుకున్నారు, ఇప్పుడేమో ఫారెస్ట్ వాళ్ళు అడ్డుకుంటున్నారు. ఫారెస్ట్ వాళ్ళు ఏం అడ్డుకుంటున్నారంటే నక్సలైట్లు ఆడవాళ్ళని కొట్టేవారు కాదు, మహిళలని. కానీ ఇప్పుడు ఈ ఫారెస్ట్ అధికారులు మాత్రం మహిళలని చూడకుండా కొడుతున్నారు. అంటే ఇప్పుడు విద్య పరంగా స్కూల్ బిల్డింగ్ కావచ్చు, అంగన్వాడీ బిల్డింగ్ కావచ్చు, రోడ్డు కావచ్చు, బ్రిడ్జి కావచ్చు, వీటిని మీరు తప్పకుండా కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము పార్లమెంట్లో బిల్లు తీసుకొచ్చి ఈ ఫారెస్ట్ యాక్ట్స్ ఏవైతే ఉన్నాయో, ఆదివాసులకు అన్యాయ అన్యాయం చేస్తున్నటువంటి ఫారెస్ట్ యాక్ట్ ఏవైతే ఉన్నాయో వాటిని మా ఆదివాసులకు అభివృద్ధి అయ్యే విధంగా మీరు మార్పులు తీసుకురావాలని ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కావచ్చు, పార్లమెంట్ సభ్యులు కావచ్చు, మీరు అక్కడ అసెంబ్లీలో మాట్లాడాలి, అక్కడ పార్లమెంట్లో మాట్లాడాలి. ఇక్కడ మీరు మా ఓట్లతో గెలిచి మీరు అక్కడ ఈ మీ ఏంటిది, నోరు మూసుకొని కూర్చుంటే మాత్రం బాగుండదని మీ మీకు కూడా మేము తెలియజేస్తున్నాం. మా అట్లాగే గోండి భాష, మా మా ఈ గోండవాన ప్రాంతంలో ఉన్నటువంటి గోండి భాష ఏదైతుందో ఆ గోండి భాషను కూడా ఇప్పుడు తెలంగాణ అసెంబ్లీలో తెలంగాణకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అక్కడ మాట్లాడాలి. అట్లాగే గోండి ధర్మ కోడ్ ఉంది. మా ధర్మం ఏదైతే ఆచరిస్తున్నామో మీరు తెలంగాణ అసెంబ్లీ ఈ రోజు నుంచి నడుస్తుంది కాబట్టి తెలంగాణ అసెంబ్లీలో కూడా మీరు ధర్మ కోడ్ తప్పకుండా మీరు అక్కడ బిల్లు పాస్ చేయించే విధంగా మాట్లాడాలి. అట్లాగే పార్లమెంట్లో పార్లమెంట్ సమావేశాలు జరుగు జరుగుతున్నాయి. ఇక్కడ గెలిచినటువంటి పార్లమెంట్ సభ్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా గోండి భాష పైన, ధర్మ కోడ్ పైన అక్కడ మీరు మాట్లాడి బిల్లు పాస్ చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. లేకపోతే మాత్రం ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలకు కూడా మేము ఈ సందర్భంగా మొదటిసారిగా మీకు కూడా తెలియజేస్తున్నాం. మీరు ఆదివాసుల గురించి కానీ, గోండి భాష గురించి కానీ, గోండి ధర్మ కోడ్ గురించి కానీ ఎక్కడా మీరు మాట్లాడడం లేదు. మీరు ఏ జాతిలో పుట్టిర్రా అని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. గోండు జాతిలో పుట్టిర్రా లేకపోతే ఇతర జాతుల్లో పుట్టిర్రా అని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీకు దమ్ము ధైర్యం కనుకుంటే అసెంబ్లీలో, తెలంగాణ అసెంబ్లీ ప్రస్తుతం నడుస్తుంది, ఈ అసెంబ్లీలో గోండి భాష గురించి మాట్లాడండి, ధర్మ కోడ్ గురించి మాట్లాడండి. పార్లమెంట్ సభ్యులు ఎవరైతే ఉన్నారో పార్లమెంట్ ఢిల్లీలో మీరు తప్పకుండా గోండి భాష గురించి మాట్లాడండి, ధర్మ కోడ్ గురించి మాట్లాడండి. మీరు గోండ్వాన గోండి జాతిలో పుట్టి గోండి భాష గురించి, గోండి ధర్మ గురించి మీరు మాట్లాడతలేరంటే ఆదివాసులకు మీరు అన్యాయం చేస్తున్నారు, ఆదివాసులకు మీరు కడుపు కొడుతున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఈ ప్రస్తుత అసెంబ్లీ సమావేశంలో కానీ ప్రస్తుతం నడుస్తున్నటువంటి పార్లమెంట్ సమావేశంలో మీరు తప్పకుండా మీరు ఈ విషయాలు ప్రస్తావించాలి. లేకపోతే మాత్రం ఆదివాసుల్లో మీకు మీరు రాబోయే కాలంలో మీకు ఆదివాసులు సమాధానం చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై సేవ, జై గోండ్వాన.